మనస్సు విశ్లేషణ.
ఈ కార్యక్రమ ప్రాయోజకులు స్ఫూర్తి కుటుంబం ట్రస్ట్ ఆంధ్రప్రదేశ్ వారి సౌజన్యంతో శ్రీ గురు విశ్వస్ఫూర్తి వారి ఆశీస్సులతో మనస్సు విశ్లేషణ కార్యక్రమం వింటారు.
సాధారణంగా ఆకారం సాకారాన్ని మాత్రమే గ్రహించగలుగుతుంది. అందుకే ఆకారం లేని తత్వరీత్యా ఆకారశూన్యమైన మనస్సుకైనా సాకార పదార్థ మెదడు అవసరమవుతోంది. అలాగే జ్ఞానేంద్రియాల గ్రహింపుకు సాకార వస్తు ప్రకృతి ప్రత్యక్ష పరోక్ష రీతిలో తప్పనిసరి అవుతోంది. కనుక ఈ సాకార ఇంద్రియ ప్రభావ పరిమితి గల మనస్సే భౌతిక మనస్సు. దీని అవగాహనకు సంబంధించిందంతా భౌతిక పదార్థ వస్తు ప్రపంచమే. నిత్య చలనం, అందుకు తగిన స్పందన, ప్రతిస్పందన కారణంగానే అంతఃబాహ్య మార్పు వాస్తవ రీతిలోనే అనివార్యమవుతోంది. ఇదే అవిచ్ఛిన్న పదార్థ పరిణామానికి ముఖ్య కారణమవుతోంది. ఇదే భౌతిక వాస్తవం, నిజం. పదార్థం ప్రధానంగా వాయు, ద్రవ, ఘన రూపాల్లో ఉంటుందనేది తెలిసిందే. క్రియాత్మకంగా వాటి వినియోగ ఫలితాలు వేరువేరుగానే ఉంటాయి కూడా. ద్రవ ఘన రూపాలు దృశ్య, స్పర్శ గోచరమైన వాయుస్థితి కేవలం స్పర్శ భావనకే పరిమితం. అలాగే జ్ఞానేంద్రియాలు అంటే కన్ను, చెవి, ముక్కు, చర్మం, నాలుక అవయవాలుగా బాహ్యస్థితిలో కనిపిస్తున్నా వాటి నుండి లభించే విషయ జ్ఞానాన్ని స్వీకరించి తగిన విధంగా స్పందించి శరీర సంబంధమైన కర్మేంద్రియాల ద్వారా కార్యనిర్వహణను చేసే మనస్సు మాత్రం అదృశ్య అనుభవగ్రాహ్యమే. మనస్సు నిరాకారమే, దాని ఉనికి కర్మ. అప్పటికీ కాదనలేం. అయినా సాకార వస్తు ప్రతిస్పందన ద్వారా దానికి అప్పటి వాస్తవ రూపం ఆలోచనగా నిరాకార స్థితిలో ఏర్పడుతుంది. క్రియ కారణంగా తత్ఫలితం అనుభవం ద్వారా ఆ వాస్తవానికి రుజువు కలుగుతోంది. వ్యక్తి రుజువు కలిగిన అనుభవాన్ని మాయా అని అనలేం.
ఒకవేళ అలా అనుకున్నా దానికి తగిన స్పష్టతను కలిగించలేం కదా. ఏదైనా ఎప్పుడైనా ఏదో రూపంలో లేదా విధానంలో అసలు అదంటూ ఉంటేనే తర్వాత అది ఒకనాటికి లేకపోవటం అనేది ఉంటుంది. అంటే ఏది శూన్యం మాత్రం కాదు. చలనం నిత్య వ్యాప్తమైనప్పుడు అందుకు స్పందన ఫలితంగా మార్పు అనివార్యమైనప్పుడు ఏదైనా ఉండటం లేకపోవటం అప్పటికే పరిమితం గాని శాశ్వతం కాదు, కాబోదు కూడా. చలనం శాశ్వతమైన స్పందన మార్పు కారణంగా కలిగే తత్ఫలిత ప్రభావం శాశ్వతం కానేరదు. పదార్థం కూడటం, విడిపోవటం, చేరిక, చెదిరిపోవటం నిత్యం జరుగుతూనే ఉంటుంది. అది అలా జరగాల్సిందే మరి. విశ్వవ్యాప్త చేతన ప్రభావమే అది సుమా. అయితే అది అనేక విధాలుగా వివిధ రూపాల్లో ఆయా పరిస్థితుల భిన్నత్వ ఫలితంగా ఏకత్వ భిన్నత్వాలుగా ప్రదర్శితమవుతూ ఉంటుంది. మానసిక అనుభవ వాస్తవికంగా, వస్తు నిత్యధర్మంగా, విశ్వతత్వ శాశ్వతంగా అది ఉంటుంది. మనస్సు స్థితి దాని గతిని గమనిస్తూ పదార్థ వాస్తవికతను నిర్ధారించుకోవాలి. భౌతిక మనస్సు, దాని వికారాలు, సభ్యతా సంస్కారాలు, వివరాలు, ఫలితాలు చర్చనీయాంశాలే. చలన సహజత్వంతో జరిగే లేదా ఏర్పడే భౌతిక ప్రభావిత ఆలోచన ఆధారితమైన మనస్సుకు చిత్తచాంచలత తప్పనిసరి. ఇంద్రియ ప్రేరిత మనస్సు వికార సంస్కారం మిశ్రమ ఆశ్రితయే. సుఖదుఖాలు, మంచి చెడులు, ఇష్టాయిష్టాలు మొదలైనవి భిన్నత్వానికి, ద్వంద్వానికి అర్థం అది. ద్వైత ప్రకృతి పదార్థ ఫలితమే అది. అలాగే సృష్టికి, విశ్వానికి, ఆత్మ పరమాత్మలకు, ఏకత్వ ఆధ్యాత్మిక మనస్సుకు మరో శాశ్వత ఆత్మస్ఫూర్తిగల ప్రధాన పార్శ్వం ప్రకృతి ఇంద్రియ ప్రభావితం. చిత్త చాంచల్యత గల మనస్సు వస్తు ప్రతిబింబాన్ని, దీని భిన్నతను మాత్రమే గ్రహించగలదు. అందుకు తగిన రీతిలోనే కర్మాచరణ ఫలితం, దాని స్వీకరణ అనుభవించటం నిత్య జీవిత వాస్తవం. అది కాదనలేని నిజం. మనస్సు కేవలం మనిషికే ప్రత్యేకం కాదు. మరో రూపంలోనైనా అది ప్రతి జీవికి అవసరమే. అయితే జీవ పరిణామ క్రమాభివృద్ధిలో మానవ మనస్సుకు ఆలోచన స్థితి ఏర్పడి జీవుల్లో మానవ జాతికి ప్రత్యేకతను కలిగించింది. అయితే ద్వంద్వ ద్వైతం పదార్థ ధర్మమే కనుక మనస్సు అందుకు అతీతం కాలేదు. అందుకే అది కూడా తన చలన చేతనను సహజ సాధారణంగా ఇన్స్టింక్టివ్ మైండ్, సైకలాజికల్ మైండ్ అనే రెండు విధాలుగా తన నిర్వహణను చేస్తోంది. నేను అనేది అహంకారంగానే లెక్కింపబడుతోంది కనుక భౌతిక మనస్సు వికారాల్లో అది కూడా ఒకటే కనుక నేనే, నాది అనే మాటలు కూడా ఇంద్రియ సంబంధ మనసుకే చెందినవి కావాలి. అవి అహం బ్రహ్మాస్మి అనే దానిలోని అహం అంటే నేను అనేదాన్ని ఆధ్యాత్మిక దృష్టితో దృక్పథంతోనే అర్థం చేసుకోవాలి. కానీ బ్రహ్మం అనే మాటకు బ్రహ్మ పదార్థం భావనతో భౌతికమే ధ్వనిస్తుంది కనుక అహం బ్రహ్మాస్మి అనేదాన్ని పదార్థ భౌతిక స్థాయిలోనే యోచన చేస్తే, పరమాత్మ విశ్వాత్మ విషయంగా పరిశీలిస్తే నేను అనేది బహుశా ఆధ్యాత్మిక ఆత్మే కావాలి మరి. ఈ విధంగా మనస్సు భౌతిక ఆధ్యాత్మిక ఉభయ పార్శ్వాలతో మనసే ప్రధాన భూమికను కలిగి ఉన్నట్లు స్పష్టమవుతోంది. అందుకే ఇంద్రియ ప్రభావిత స్థాయి సహజత్వాన్ని కలిగి ఉన్న భౌతిక ప్రభావిత మనసుని ధ్యాన ప్రక్రియ సాధన కార్యం ద్వారా దానిలో నిక్షిప్తమై ఉన్న పరమాత్మ విశ్వాత్మ సూక్ష్మాతి సూక్ష్మతను జీవాత్మగా దానికి పరిపూర్ణతను చేకూర్చవచ్చు. అందుకు ధ్యాన ప్రస్థానం ఒక మార్గంగా అవసరమవుతోంది. మనస్సు విశ్లేషణ కార్యక్రమంలో మరిన్ని వివరాలను తరువాయి భాగంలో తెలుసుకుందాం వచ్చే వారం ఇదే సమయానికి.
ఈ కార్యక్రమ ప్రాయోజకులు స్ఫూర్తి కుటుంబం ట్రస్ట్, ఆంధ్రప్రదేశ్ వారి సౌజన్యంతో శ్రీ గురు విశ్వస్ఫూర్తి వారి ఆశీస్సులతో మనస్సు విశ్లేషణ కార్యక్రమం మీరింతవరకు విన్నారు.